ఓకే ఫ్రెండ్స్, చేపలు అయితే మంచిగా కడిగి పెట్టేసింది అత్తమ్మ. ఇక వీటిలో అయితే అల్లం అయితే వేస్తున్నా.
ఉయ్యాల ఉయ్యాల.
కొంచెం అయితే కొనుక్కొచ్చిన అల్లం ఉంది, కొంచెం అయితే ఇంట్లో నూరింది అయితే ఉంది. ఈ రెండు అయితే మిక్స్ చేసి అయితే వేస్తున్నాము.
అవన్నీ వేస్తావా అత్తమ్మ ఇప్పుడు అల్లం?
ఏంటిది? పసుపు కొద్దిగా, కొద్దిగా అల్లం వేసిన, కొద్దిగా కారం. మూడు స్పూన్లు వేయనా అత్తమ్మ? మూడైనా?
చేయితోటి చేయితోటి నువ్వు అలా సరిపోదు, దాంతో ఎత్తే చెంచుతోటి.
చేయితోటి ఎట్లా వేస్తారు? నాలుగు ఎత్తు అయితే మళ్ళీ కూరలో కొద్దిగా వేద్దాం.
కూరలు కాదు, ఇప్పుడే వేయాలి.
నాకు చేతితో తెలియదు అందాజు. ఇక ఇప్పుడు రెండు స్పూన్లు వేసిన మరి నేను. కారం, ఉప్పు
మొత్తం అమ్మమ్మతోనే అయిపోతుంది.
ఏం కాదు, ఏం కాదు కానీ
వేయను కానీ కారం ఎక్కువ కదా తేజ కారమే.
ఏం కాదు, ఏం కాదు. అది కలిపిన కొన్ని అది కాదు, తక్కువ
రైట్,
అలా వేసినావా?
వేసిన.
ఏది
ఇక ఇల్లది అయిపోయింది.
ఇది వెయ్యి ఆయన ఇదే తాలింపులు వద్దిగా, అంత వీటికే పట్టియాలి.
మరి తాలింపులో
అది కూడా కొద్దిగా
వేసిన. ఇగో లేదు డబ్బా మొత్తం కూర్చున్నా
ఫ్రై చేయరాదా ఇప్పుడు ఇట్లా కలిపితే?
చేస్తుంది.
కలుపు.
ఇంకా వీటిని అయితే మొత్తం అయితే కలుపుదాము.
లోపల నీళ్ళు నీళ్ళు ఉందండి అత్తమ్మ.
ఇది కడిగినవి వాటర్ కొంచెం ఉంటాయి కదా అడుగున, అందుకే.
ఉల్లిగడ్డలు టమాటా ముక్కలు పోపుకాయి నూనెలో వేంపుడు చేయి. అవి ఉల్లిగడ్డలు టమాటాలు రెండు కోసి పోపుకేయి, నూనెలో ఉడుకుతుంది.
ఉల్లిగడ్డలు
ఉడికినాక తర్వాత ఈ ముక్కలు వేయి.
నువ్వే వండు. అదే ఇదే అని చెప్తాను. ఇంత కూర నేను ఎన్నడూ వండలే మరి, కాకపోతే దగ్గర ఉంటలే కానీ పక్కకుంటా నేను అన్ని కోసి పెడతా.
టమాటాలు అవి
టమాటాలు కోయాలా?
కానీ రెండు టమాటాలును ఉల్లిగడ్డలు కోస్తే
రెండు టమాటాలు కోయాలి, రెండు ఉల్లిగడ్డలు.
ఉమ్.
మంచిగా ఉంటుంది.
అందరికి వస్తాయా అత్తమ్మ మరి ఇవి?
వస్తాయి పొయ్యి మీదనేగా.
అమ్మా పొయ్యి మీదనే
మళ్ళీ చీకటి అవుతుంది అసలే చేపల కూర ఎక్కువ ఉడికితే గూజు గూజు అవుతుంది.
ఏం తింటాను?
ఎడతలేదురా, జీలకర్ర నూరు నువ్వు.
కింద తీయాల. మొత్తం చూడతానవా? చేపలు
ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తం అయితే కలిపిన మంచిగా ముక్కకైతే పట్టే పట్టింది మంచిగా.
కలిపింది ఫ్రెండ్స్.
ఇక కొద్దిసేపు అయితే ఉంచుకుందాము పక్కకి.
అన్ని ముక్కలకు పట్టినాయి.
ఎన్ని తలకాయలు ఉన్నాయి? నీకు ఒక తలకాయ, రెండు తలకాయ.
దా లెక్క పెట్టే.
వద్దు నాయన, చేతులు నొత్తాయి, ఇది గట్టిగా ఉంటుంది. ఇది చిన్న చేతులు కదా, నీ నొత్తాయి, వద్దు బంగారం వద్దు.
ఎక్కువ ఉంచినా ఏం కాదురా, హాఫ్ అన్ అవర్ ఉంచినా నష్టమేం లేదు, మంచిగా ఉంటుంది.
ఎట్లాగా మామయ్యలు వస్తారు.
మంట అయితే ఫుల్గా మండుతుంది.
పొయ్యి మీద వండుకున్నది ఏదైనా రుచి ఉంటుంది.
ప్యాకెట్ చింపినవా? ఉల్లిగడ్డలు తెచ్చిరా?
ఉల్లిగడ్డ కావాలి పోయలే,
సరే, అగో కోతుంది అమ్ములు. ఓ ఇంకా కోయలే మరి, నువ్వు పొయ్యి మీద ఎత్తాంటివి.
మా చెప్పలే మరి అప్పుడు తొందర
మరి అమ్మమ్మ అప్పుడే గిన్నె పెట్టింది. నేను కోస్తా ఇక, నేను కోస్తలాగా,
తొందర పెట్టినాం కట్టుకుతా.
నేను కోస్తలే కానీ నువ్వు గిన్నె పెట్టింది నేను చూడలే మరి, లేకపోతే అయిపో. కొంచెం గిన్నె పక్కకు పెట్టినారు.
అన్నం కూడా పొయ్యి మీద వండు.
అన్నం కూడా పొయ్యి మీద ఉంది బంగారం.
కర్ర దగ్గర పెట్టుకుంటే
అమ్మో
నూనె బాగా వేడైంది, మంట బాగా మండుతుంది.
అయితే తొందరగా
ఉయ్యాలి కూడా ఉయ్యాలి ఎందుకు?
ఏ గ్యాస్ మీద వండినా దేని మీద వండినా పొయ్యి మీద వండినామంటే మనకు ఒంటికి మంచిగా పడుతుంది.
ఎవరు అన్నారు? ఉప్పు.
అమ్మా ఏ వాళ్ళు పోతాళ్ళు? మీ మీ వాళ్ళు పోతాళ్ళ?
ఫ్లైట్ పోతుంది,
అవది
అక్కడ కాదు, కావేరికి వచ్చింది అది చెట్టుకెళ్ళి.
మంట బాగా మండుతుంది.
మండలి
చేపల కూర ఇలా హైలైట్ అనుకుంటాగా.
వండుతాను అత్తమ్మ అయితే. నేను ఇంత పెద్ద మూడు కేజీలు ఎప్పుడు వండలే కదా, అందుకని అత్తమ్మనే వండమంటాను.
తినేటప్పుడు ఎన్ని పులుగుతుందో.
ఎవరు గులిగేది? ఈయన ఈయన బాగా గులుగుతాడు.
ఏ ఎందుకు?
కూర ఎట్టుంటుందా అంత
ఏం కాదు, ఎట్లున్నా
ఇగో ఈయనే బాగా గులుగుతాడు.
నేనేం కొలుగుతానా? నువ్వేంటి బాగా ఎక్కువ చేస్తావు? తిప్పు తిప్పి తిప్పి గంట కూడా కరగాలి అలానే. పాకమా?
అత్తమ్మ ఇట్టే కలుపుతుంది మరి. కలపద్దు కదా, ఎగేయాలి.
కలప గంట పెట్టక అసలు వేయాలి.
ఎగేయాలి,
ఎగేసి పక్కకుండు.
బాగా ఎగేస్తా.
ఆ గిన్నెలో సరిపోతుంది అది. సరే
అమ్మా ఉయ్యాలలా?
సరిపోతుందిగా గిన్నెలు అయితే కూర.
చాలు.
మూత
ఓయ్
చేపల కూర వండుకుంటాం మేము.
ఏ జామ చెట్టు దాని ఏర్లు కిందనే పైనే ఉన్నాయి.
కోతులు ఫుల్ ఉన్నాయి పైన.
ఆ చెట్టు తీసేయాలి, లేకపోతే ఇల్లు పనికి రాకుండా అయ్యేటట్టున్నది.
ఏ ఫుల్ కోతులు ఉన్నాయి పైన.
ఇక్కడ బొమ్మ చిన్నది అది మా నీళ్ళకి
ఏర్లు పైనే ఉన్నాయి దాని జామ చెట్టు.
అవి
పులుసు పోసినావు అత్తమ్మ?
పోసినాము.
ఎక్కువ పిండకు మళ్ళీ పులుపు అవుతుందేమో.
లేదు చాలు తింటే
అమ్మ కొంగ కింది.
అంత పులుసు పెట్టను ఇక, ఇదే
మరి అందరికి సరిపోవాలా.
సరిపోద్ది అది. ఏనా
మసాలాలా?
మూతేనా పొడి
మసాలాలా?
ఏంటిది అత్తమ్మ అది?
ఏదిదా?
ఉమ్.
కొత్తిమీర. చారు అయితే మసిలింది ఫ్రెండ్స్, ఇక మొత్తం అయితే అయిపోయినట్టే, కంప్లీట్ అయింది.
కొత్తిమీర, జీలకర్ర మెంతి పొడి లాస్ట్కి వేసి కొంచెం మరిగినాక దించుడు.
ఉమ్. అవునా?
ఏ ఇక నువ్వే కింది పెట్టమ్మ. మొత్తం ఎత్తానువా?
ఘాటు ఉండదా అమ్మ?
కొంచెం అయితే కొత్తిమీర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇటు పెట్టాములు
అమ్మ జరిగే చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది అనుకుంటా.
ఉంటుంది స్పైసీ స్పైసీగానే. రైట్,
లోపలి కనుక
లోపలికన్నా
లోపలికి
గంట లేదట్టుంది
అంటే ఎందుకు? ఏం కాదు, కొద్దిగా చాలు.
ముక్క లోపలికన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక కొద్దిసేపు అయితే ఉంచుకొని ఇక దించితే అయిపోతే కూర అయితే రెడీ అయినట్టే. ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి ఇక.
Bye friends. పరిస్థితి.
బాయ్ చెప్పండి అందరూ.
Bye friends.
bye.